నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. telangana లో ఎమ్మెల్సీల జాతర కొనసాగుతోంది. మరో 5 ఎమ్మెల్సీలు ఏదైతే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలకు షెడ్యూల్ విడుదలైంది. మరోవైపు త్వరలో నోటిఫికేషన్ రాబోతోంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున ఎమ్మెల్సీల కోసం లాబింగ్ జోరుగా సాగుతుంది. ఇప్పటికే ఢిల్లీలో కొంత ఏఐసిసి దగ్గర తిష్ట వేసుకున్నటువంటి నాయకులందరూ కూడా ఎవరెవరు కోటాలో వాళ్ళు, మహిళా కోటా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇట్లా ఎవరి కోటాల్లో వాళ్ళు స్పష్టంగా మాకు దక్కాలి ప్రాధాన్యత అంటూ కూడా ప్రయత్నాలు చేస్తారు. మరోవైపు రాహుల్ గాంధీ కూడా రేవంత్ రెడ్డి తోటి ఎమ్మెల్సీ కసరత్తుకు కొంత ఆయన శ్రీకారం చుట్టట్టు తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది, ఎవరికి దక్కే అవకాశం ఉంది, ఆస్పిరెంట్స్ ఎవరో మాట్లాడదాం. సో ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ Analyst Zakeer గారు మనతో పాటు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో 5 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి ఖాళీలు అవుతున్నాయి.
నమస్తే రాజేష్. అవును. అవును.
ఈ నేపథ్యంలో ఎవరెవరు దక్కబోతున్నాయి, పెద్ద ఎత్తున లాబింగ్ జరుగుతున్నట్టు తెలుస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఏంటి మ్యాటర్ సార్?
ఇప్పుడు నా దగ్గర కనీసం ఒక 20 మంది పేర్లున్నాయి. ఈ 20 మంది కాకుండా బయట మార్కెట్‌లో ఇంకొక 200 మందో, 300 మందో ఉండి ఉండాలి. ఎందుకంటే 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కనుక ప్రతి ఒక్కరూ ఏదో ఒక పదవిని ఆశించడం సహజం. దాన్ని మనం కాదనడానికి లేదు. పోటీ పడడం సహజం, కాదనడానికి లేదు. సో, ప్రాంతీయ పార్టీలకు, జాతీయ పార్టీలకు ఉన్న తేడా ఏంటంటే జాతీయ పార్టీలకు హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది. కనుక ఢిల్లీలో లాబింగ్ చేయడానికి కొంతమంది ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళిపోయినట్టుగా సమాచారం అందుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి వెళ్ళారు. సో, రాహుల్ గాంధీతో అట్లాగే కేసీ వేణుగోపాల్‌తో ఆయన ఎవరు caste wise composition and regional ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా ఇప్పుడు ఆల్రెడీ మనం ఎవరెవరికి ఇచ్చాము, ప్రాధాన్యం ఏంటి, ఎమ్మెల్సీలుగా ఎవరైతే బాగుంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి రాజేష్, ఏంటంటే ఎమ్మెల్సీ అనే పదవి అయినా కూడా అది పార్టీకి ఏదో రకంగా ఉపయోగపడాలి. అంటే పార్టీ స్ట్రెంగ్త్ అనేది ఉపయోగపడాలి. అండ్ అతను కానీ ఆమె కానీ వాళ్ళకు ఫాలోవర్స్ కూడా ఉండాలి. అంటే ప్రజల్లో కార్యకర్తల్లో బలం ఉండాలి.
అవును.
ఈ ఫ్యాక్టర్స్ని గమనించాల్సిన అవసరం ఉంది. రాహుల్ గాంధీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఎవరైనా సరే ఈ పారామీటర్స్ ఏవైతే ఉంటాయో చాలా క్రిటికల్ పారామీటర్స్ అన్నీ కూడా గమనించి అండ్ న్యూ జనరేషన్ అంటే బిలో 50 ఆ రేంజ్లో ఉన్న వాళ్లకు ఇస్తే, లైక్ ఇప్పుడు అద్దంకి దయాకర్ ఉన్నాడు, లేకుంటే బెల్లయ్య నాయక్ ఉన్నాడు, లేకుంటే ఇంకా కొంతమంది ఎవరైనా ఆస్పిరెంట్స్ ఉన్నారో అందులో who is better, దళితుల నుంచి ఎవరిని పికప్ చేయాలి, అట్లాగే ఎస్టీ నుంచి ఎవరిని పికప్ చేయాలి, ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఇటువంటి అన్ని అంటే క్యాష్.
కానీ ఇక్కడ అన్ని ఐదుగురు ఉన్నారు. ఐదుగురులో మైనారిటీ కోట, మహిళా quota, SC quota, ST quota, BC quota, OC quota, ఇన్ని కోటాల్లో ఎంతమంది ఐదుగురే అక్కడ స్థానాలు ఉన్నాయి.
అవును.
పోటీ పెద్ద తీవ్రతరంగా ఉంది.
నేను ముందే చెప్పాను కదండి, ఇప్పుడు పోటీ తీవ్రంగా ఉంటుంది. పోటీ తీవ్రంగా ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి నాయకత్వ ప్రతిభ అనేది బయటపడుతుంది.
పైగా 4 ఎమ్మెల్సీ స్థానాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి.
అదేనండి. ఇప్పుడు నేను ఏం చెప్తున్నానంటే లీడర్షిప్ క్వాలిటీ ఎప్పుడు తెలుస్తుందంటే ఒక క్రైసిస్ వచ్చినప్పుడు కానీ, లేదా పార్టీలో ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు కానీ, అంటే పోటీ తీవ్రంగా ఉందండి, 10 మంది పోటీ పడుతున్నాం, ఒకటే ఒక టికెట్ ఉంది. సో ఎవరికి ఇవ్వాలి అనే దాంట్లో నేను చెప్పినట్టు కొన్ని పారామీటర్స్, కొన్ని ప్రమాణాలు, కొన్ని కొలతలు, లేకుంటే ఏ రకంగా అతని వల్ల మనకు పార్టీకి, గవర్నమెంట్కు ఉపయోగపడే అవకాశం ఉంటుంది, ప్రత్యర్థులతో ఏదైనా సందర్భం వచ్చినప్పుడు రిజైండర్ చేయడం, అదే కౌంటర్ చేయడంలో కానీ.
కానీ ఇక్కడ ప్రధానంగా సార్ ఇప్పుడు మనం పేర్లు డిస్కస్ చేసే ముందు ఇప్పటికే 6 బెర్తులు ఖాళీలు ఉంటాయి విస్తరణలో భాగంగా క్యాబినెట్లకి. ఆ పోటీ ఉన్న క్రమంలో ఎవరిని అకామిడేట్ చేయాలనే ఒక మీమాంసలో ఇప్పటిదాకా కసరత్తు స్థాయిలోనే ఉంది దాదాపుగా సంవత్సరం 5 నెలల పాటు. ఇప్పటిదాకా క్లారిటీ లేదు. కానీ దీన్ని అట్లా నాంచుకోవడానికి లేదు, ఖచ్చితంగా ప్రకటించి తీరాల్సింది. ఏంటి మరి ఇప్పుడు ఆ నలుగురు ఇస్తే అసంతృప్తి మరింత పెళ్ళుబుకే అవకాశం లేదా కాంగ్రెస్ పార్టీలో?
కాదండి. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను. అసంతృప్తి పెళ్ళిబుకుతుందనో, మరొక కుంటి సాకులతోనో దీన్ని వాయిదా వేయడానికి లేదు కదా! ఖచ్చితంగా ఈ ఎలక్షన్స్ ఎమ్మెల్యే కోటాలో జరగాల్సిందే.
సో ఏంటి సార్ ఇప్పుడు ఇన్ని కోటాల్లో ఎవరెవరికి దక్కే అవకాశం ఉంది ఎమ్మెల్సీ స్పష్టంగా?
ఇప్పుడు ఒకటైతే మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఢిల్లీ నుంచి లాస్ట్ టైం పోటీ చేసిన వాళ్లకు ఇవ్వకూడదని ఒకటేదో అనుకుంటున్నారు ఢిల్లీ నుంచి అని అంటున్నారు.
పాలసీ డెసిషన్ తీసుకున్నాం.
కానీ అది ప్రాక్టికాలిటీకి వచ్చే వరకు ఏమిటి జరుగుతుందా అది? లేదా అనివార్య పరిస్థితుల్లో ఇచ్చే పరిస్థితి ఉంటుందా అనేది చూడాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంగారెడ్డి నుంచి పోటీ చేసి ఓడిపోయిన జగ్గారెడ్డి ఉన్నాడు. జగ్గారెడ్డి ఇస్ యాక్టివ్గా ఉన్నాడు. అండ్ రేవంత్ రెడ్డి గవర్నమెంట్‌కు చాలా వెన్నుదన్నుగా నిలబడి పనిచేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, పనిచేస్తున్నాడు.
పైగా ఆయన అధ్యక్షుడికి కూడా కొంచెం ఆస్పిరెంట్గా వచ్చి
సో, ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు ఇప్పుడు ఆల్రెడీ పార్టీలో. కనుక ఆయన రోల్ అంటే ఆయనకు అకామిడేట్ చేస్తారా లేదా అనేది కూడా చూడాలి. మైనారిటీ విషయానికి వస్తే మీకు ఎవరు పేరేంటి మన షబ్బీర్ అలీ. రైట్, మైనారిటీ షబ్బీర్ అలీ అండి. ఓకే, షబ్బీర్ అలీ. తర్వాత మీకు వచ్చేసి ఫిరోజ్ ఖాన్. ఓకే, ఫిరోజ్ ఖాన్. ఆ తర్వాత ఎవరు అతని పేరేంటి ఇంకో అజరుద్దీన్, మన ఎక్స్ క్రికెటర్ అజరుద్దీన్ పేరు కూడా ఫ్లోటింగ్లో ఉంది. ఇవన్నీ ఏంటంటే ఫ్లోటింగ్లో పేర్లు నేను చెప్పేది.
అంటే వీళ్ళకే ఇస్తారనేది కాదు కానీ వీళ్ళలో ఆస్పిరెంట్స్
నో, వీళ్ళంతా దాన్ని ఏమంటారు మైనారిటీ కోటాలో వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు మాకు ఇవ్వాలి అని.
కోటాలో.
ఇంకొకరు సీఎంకు దగ్గర ఉన్న ఫహీం ఫరూకి, ఫహీం ఫరూకి ఉంది కదా పూర్తి పేరు, ఫహీం ఫరూకి.
ఫహీం ఫహీం ఫరూక్.
సో ఆయన పేరు కూడా బాగా చర్చలో ఉంది. అంటే నేను ఏంటంటే ఈ పేర్లు చర్చలో ఉన్నాయి, బట్ వీళ్ళలో ఒకళ్ళని చూస్ చేస్తారా లేకుంటే ఈ పేర్లు కాకుండా ఇంకెవరైనా కొత్త ఇప్పుడు ఏమంటాం డార్క్ హార్స్ లాగా అంటాం కదా.
తెర మీద కొత్త పేరు వస్తుందా?
ఇప్పుడు ఢిల్లీ అదే కదా, రేఖా గుప్తా సడన్గా ముఖ్యమంత్రి పదవి అట్లా మనము అదొకటి ఉంటుంది.
అవును అవును, ఎంట్రీ ఇచ్చింది.
తర్వాత ఇప్పుడు దీంట్లో ఓసీ కేటగిరీ అనుకుందాం. ఓసీ కేటగిరీకి వచ్చే వరకు చిన్నారెడ్డి తెలుసు కదా,
ఎస్ ఎస్
ప్లానింగ్ కమిషన్లో చైర్మన్గా ఉన్నాడు. అండ్ కేకే మహేందర్ రెడ్డి అంటే మన ఓడిపోయిన వ్యక్తి మహేందర్ రెడ్డి, ఆయన కూడా చాలా కాలంగా ఆస్పిరెంట్.
డిసిప్లిన్ కమిటీ కూడా చేసినట్టు. సిరిసిల్లలో కేటీఆర్ పైన ఓడిపోయిన వ్యక్తి, న్యాయవాది పైగా.
తర్వాత ఎవరు ఇంకా చెప్పాలంటే మరి సీఎంకు దగ్గరగా ఉన్న డాక్టర్ రోహిన్ రెడ్డి, మీరు బహుశా పేరు వినే ఉంటారు, రోహిన్ రెడ్డి ఆయన పేరు, ఖైరతాబాద్.
ఎస్, ఖైరతాబాద్ డిసిసి
ఓకే, రోహిన్ రెడ్డి. ఆ తర్వాత ఇంకోటి ఈ కమ్మ కాంబినేషన్ నుంచి కుసుమ కుమార్ పేరు కూడా ఫ్లోటింగ్ ఉంది.
కుసుమ కుమార్, ఆయన గతంలో కూడా టికెట్ కోసం బాగానే ప్రయత్నం చేశాడు ఎంపీ ఎన్నికల
తర్వాత సిపిఆర్ఓగా ఉన్న అయోధ్య రెడ్డి కూడా నాకెందుకు ఇవ్వకూడదు అంటున్నాడట.
కానీ సిపిఆర్ఓ అయోధ్య రెడ్డి is official కదా.
కాదండి, ఇప్పుడు ఆయన అయోధ్య రెడ్డి సిపిఆర్ఓగా ఉన్నాడు. He wants to become a MLC. ఆయన ఎమ్మెల్యే టికెట్ అడిగాడు. వేరియస్ కాంబినేషన్స్ అక్కడ ఆయనకి ఇవ్వలేకపోయారు ఆలేరు టికెట్.
సో ఇప్పుడు ఆయనకి ఎమ్మెల్సీగా
సో ఆయన ఎమ్మెల్సీగా ఆయన క్లెయిమ్ చేస్తున్నాడు. అంటే I mean ఈ ఆస్కింగ్, ఆయన ఆస్పిరెంట్గా ఉన్నాడు. అది నేను చెప్తుంది. ఇక్కడ వీళ్ళకి ఇస్తారా ఇవ్వరని కాదు ఇక్కడ. అట్లా జనరల్ కేటగిరీకి వచ్చే వరకు ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా జగ్గారెడ్డి కూడా ఉంటాడు. నాకు తెలిసి.
సామా రామ్మోహన్ రెడ్డి పేరు కూడా వినిపిస్తున్నట్టు.
సామా రామ్మోహన్ రెడ్డి, ఓకే, రాసుకోవచ్చండి, 100 రాసుకోవచ్చు. నేను చెప్పాను కదా, ఇందులో ఎవరికి వస్తుంది ఎవరికి రాదని మనకెవరికి తెలియదు. అది ఫైనల్ లిస్ట్ బయటపడే వరకు, అది ఢిల్లీ నుంచి రిలీజ్ అయ్యే వరకు మనం చెప్పడానికి లేదు. ఓకే, సో ఓసీ కేటగిరీ నుంచి ఒక 6-7 ఉన్నారు.
నెక్స్ట్
ఆ తర్వాత మీకు ఉమెన్ కేటగిరీ మీరు అన్నట్టుగా సరిత తిరుపతయ్య, ఉమ్మడి పాలమూరు, ఈమె గద్వాల జడ్పీ తిరుపతయ్య.
మహిళా కోట, ఉమ్మడి పాలమూరు జిల్లా, అదేలే గద్వాల జెడ్పీటీసీ సరితా తిరుపతి,
అండ్ ఈ వైశ్య కోటా నుంచి వైశ్య కేటగిరీ ఆమె క్యాస్ట్, సో ఆమె.
కాలువ సుజాత,
అండ్ ఇంకొకరు చాలా కాలంగా ఇప్పుడు సునీతారావు అంటే మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పనిచేస్తున్నారు.
ఆమె కూడా కొంచెం ఆస్పిరెంట్గా ఉంది.
సో she also contender, ఆమె కూడా పోటీలో ఉంది, అదే టికెట్ కావాలని కోరుతోంది. అండ్ ఇక మీకు ఇంతకుముందు చెప్పినట్టుగా ఇందిరా శోభన్, రవల్లి రెడ్డి, రైట్, రవల్లి రెడ్డి. ఇప్పుడు మనకి సరిత తిరుపతయ్య, కలవ సుజాత, ఈ వైశ్య కేటగిరీ, వైశ్య అంటే కులాల వారీగా కూడా మనం చూడాలి. అండ్ ఇందిరా శోభన్, రవల్లి రెడ్డి. సో ఈ దీంట్లో కాంబినేషన్ ఏంటి అనేది వాళ్ళు చూడాలి.
ఎస్
చూసిన తర్వాత దాంట్లో ఎవరు ఫైనలైజేషన్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఎస్సీ కేటగిరీ, ఇది చాలా మోర్ ఇంపార్టెంట్. ఇది ఎస్సీలో కనుక ఇప్పుడు మాదిగ మాల ఈ కాంపోజిషన్లో ఎవరికి ఇస్తే మిగతా సెక్షన్ నుంచి వ్యతిరేకత రాకుండా ఉంటుందనేది ఒక పాయింట్.
ఎస్ ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ కూడా జరుగుతుంది పెద్ద ఎత్తున.
సో మాదిగ సెక్షన్ నుంచి డాక్టర్ చంద్రశేఖర్ ముందంజలో ఉన్నాడు రేస్లో.
ఓ ఏది మన వికారాబాద్,
డాక్టర్ ఏ చంద్రశేఖర్ మొన్న జహీరాబాద్ పోటీ చేసి ఓడిపోయాడు కదా.
అదే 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 వికారాబాద్ మాజీ మంత్రి.
చంద్రశేఖర్ అంటే ఈయన పేరు పబ్లిసిటీ లేకపోవచ్చు, కానీ పార్టీ హైకమాండ్ దగ్గర ఉంది పరిశీలనలో.
ప్రముఖంగా
అండ్ డాక్టర్ ఏ చంద్రశేఖర్, తర్వాత అద్దంకి దయాకర్, అండ్ మన ఏఐసిసి సెక్రటరీగా ఉన్న సంపత్ కుమార్, వీళ్ళు
ఎస్ సీరియస్గానే పోటీలో ఉన్నారు.
సంపత్ కుమార్ అంటే ఎస్సీలో ఇంకా బహుశా ఎస్సీలో ఇంకేమైనా ప్రామినెంట్ లీడర్స్ ఉంటే మేబీ మనకు తెలియని వాళ్ళు ఉంటే ఉండొచ్చు.
ఎస్
ఇప్పటికైతే అంటే నేను ఏమంటున్నా అంటే మీడియాలో కానీ ఇతర సెక్షన్లో కానీ నలుగుతున్న పేర్లుగా నేను ఈ 3 పేర్లను చెప్తున్నాను. అండ్ ఉమెన్ కేటగిరీ అయిపోయింది, ఎస్సీ జనరల్ ఇదంతా అయిపోయింది.
ఎస్టీ
అండ్ ఎస్టీ నుంచి బెల్లయ్య నాయక్ పేరు ఒకటే వినిపిస్తుంది. బట్ బెల్లయ్య నాయక్ కాకుండా పెద్దగా ప్రామినెంట్ వాళ్ళైతే ఎవరు లేరు. బెల్లయ్య నాయక్, అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు telangana జేఏసీలో కూడా పనిచేశారు యాక్టివ్గా.
నేపథ్యంలో.
అదే ఉద్యమం telangana చేసింటే అదే కదా ఉద్యమం.
పైగా బెల్లానికి ఇంకోటి రాహుల్ గాంధీతో పాటు ఆయన మొదటి నుంచి చివరి దాకా పాదయాత్రలో కూడా పార్టిసిపేట్.
రైట్, ఓకే. ఈ కేటగిరీస్లో బెల్లయ్య నాయక్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు బీసీది ఒక సమస్య.
ఎస్,
సమస్య అంటే మామూలు సమస్య కాదు. ఎందుకంటే బీసీలకు 42% ఇవ్వాలి అనుకున్నప్పుడు, సో అయితే దీంట్లో బీసీలో మీకు అంజన్ కుమార్ మై హూనా అంటున్నాడు ఆయన.
ఆల్రెడీ ఆయన గలం వినిపిస్తున్నాడు, భజన పరులని అదని ఇదని కొంచెం వ్యాఖ్యలు స్టార్ట్ చేసాడు ఆల్రెడీ.
కాదండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ కాబట్టి మాట్లాడుతున్నాడు, దాన్ని ఎవరు పట్టించుకుంటాడు?
తప్పేముంది?
ఏమి మధుయాష్కి నాకెందుకు కావద్దు అనుకుంటాడు.
ఎస్, రాహుల్ కోటరీ,
ఇప్పుడు రాహుల్ కోట్రియా ఇంకా కోటరీ కాదండి, ఇక్కడ రకరకాల కాంబినేషన్స్ చూడాల్సి ఉంటుంది.
V Hanumantharao, V Hanumantharao,
V Hanumantharao, V Hanumantharao, okay right. ఇంకోటి వి హనుమంతరావు. ఈ పేర్లు అయితే ఫ్లోట్ అవుతున్నాయి.
BC
ఇవి కాకుండా ఇంకా చాలామంది ఉండొచ్చు మార్కెట్లో, ఎవరు ఉన్నారో ఏంటో తెలియదు మనకు.
చాలా మంది ఉంటారు. అవును.
ఇక్కడ నేను ఏం చెప్పాల్సిందంటే మధు యాష్కి లాంటి వాళ్ళు కనుక ఎంపీగా ఒకసారి గెలిచాడు, ఆ తర్వాత ఓడిపోయాడు. బట్ ఆయన ఆ కాన్స్టిట్యున్సీని పట్టుకొని, ఆ జిల్లాను పట్టుకొని, పార్టీని పట్టుకొని కనుక ఆయన కంటిన్యూగా యాక్టివిటీలో ఉండి ఉంటే, లేదని అనట్లేదు, కానీ ఆయన ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు.
అవును, లైమ్ లైట్లోకి వస్తారు, మళ్ళీ సడన్ గా ఫేడ్ అవుట్ అయిపోతారు.
అంటే సడన్గా రావడం, మీడియాలో మాట్లాడడం, కొన్ని రోజులు మళ్ళీ కనిపించకపోవడం. దీనివల్ల ఏం జరిగిందంటే మధు యాష్కి లాంటి ఒక బీసీ పొటెన్షియల్ అండ్ సంపన్న వ్యక్తి, డబ్బు కూడా ఉన్న బలమైన వ్యక్తి, సో అటువంటి వాళ్ళు కనుక యాక్టివ్గా ఉండి ఉంటే ఇప్పుడు జరుగుతున్న ఈ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో బీసీసీఎంగా ఆయనే ఉంటాడు, ఇంకా డౌటే లేదు దాంట్లో.
ఎస్, అవును.
బట్ ప్రొవైడెడ్ ఏంటంటే ఆయన చాలా ప్రోయాక్టివ్గా పనిచేయాలి, డబ్బుకు వెనకాడకూడదు, అట్లనే అన్ని సెక్షన్లు కలుపుకొని పోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఒట్టి బీసీలో ఒకలే సపోర్ట్ చేస్తే కూడా కుదరకపోవచ్చు. సో నేను చెప్పాల్సి ఏంటంటే ఈ రకమైన కాంబినేషన్స్లో ఈ పోటీల్లో ఏ కులానికి ఎంత ప్రాధాన్యం ఇవ్వాలి, ఎవరిని మనం చూస్ చేయాలి, దానివల్ల మనకు వచ్చే పొలిటికల్ బెనిఫిట్ ఏంటి, ఈ యాంగిల్లోనే బహుశా వాళ్ళు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి వీళ్ళు ఫైనల్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
Thank you sir. ఇది మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున సీరియస్ పోటీ ఉంది. 4 ఎమ్మెల్సీ పదవులకి మొత్తం telangana లో 5 ఉంటే ఒకటి బీఆర్ఎస్ పోయే ఛాన్స్ ఉంటుంది. 4 ఎమ్మెల్సీలకు గాను ప్రధానంగా పోటీదారుల్లో చాలా మంది ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఏఐసిసి ఫిల్టర్ చేసి ఎవరిని ఫైనల్ చేస్తున్నది మాత్రం కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటిదాకా చెప్పినటువంటి ఈ కేటగిరీ పేర్లన్నీ కూడా ఇదంతా కూడా లైమ్ లైట్ లో ఉన్నటువంటి పేర్లు. ఇందులో కాంగ్రెస్ పార్టీలో ఏ నిమిషంలో ఏదైనా జరగచ్చు కాబట్టి ఎవరికి ఫైనల్ చేస్తున్నది మాత్రం పూర్తిగా ఏఐసిసి డిస్క్రిప్షనరీ మీద ఆధారపడి ఉంటుంది. మరి రేవంత్ రెడ్డి ఎవరిని ప్రతిపాదిస్తాడు, రాహుల్ ఎవరిని ఓకే చేస్తాడనేది మాత్రం కొంత సస్పెన్స్ గా ఉంది. మీరు కూడా ఎమ్మెల్సీలుగా ఎవరెవరు ఛాన్స్ దక్కబోతుంది, ఎవరు అయితే telangana రాష్ట్రంలో కొంత అభివృద్ధి దిశగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటారనేది మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.